అటి పరమట దేశము భద్రాచలమే మాదే గలదమ్మా అమ్మ నా భక్తురాలా. అటి భద్రాచలమును ఏలుతున్నాడే ఆ తండ్రి జేజనుడు అమ్మ నా భక్తురాలా.
అవును మహాత్మా.
అటు చేచా చలపతి భార్య గలదే ఆ తల్లి పేలూరు అమ్మ నా భక్తురాలా. అటు పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు అమ్మ నా భక్తురాలా.
అవును స్వామి.
పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు అమ్మ నా భక్తురాలా.
అవును మహాత్మా.
అమ్మ భక్తురాలా, మాది పరమట దేశం భద్రాచలం గలదు.
స్వామి, అవును కదా.
అటు యొక్క భద్రాచలం వేలుతున్నాడు మా తండ్రి చేచాచనుడు.
అవును మహాత్మా.
చేచాచనుడు భార్య గలదు.
భార్య గలదు.
మా కన్న తల్లి పేలూరమ్మ.
అవును స్వామి.
ఆమె గర్భమందున మేము ప్రేమతో ఏడుగురు జన్మించి ఉన్నామమ్మా.
వారెవరెవరు మహాత్మా?
అలాగనే తెలుపుదనమ్మా.
తెలపండి మహాత్మా.
ఆహా, ఏయ్! అందరికంటే పెద్దవాడమ్మా పెదవోలేసు అమ్మ నా భక్తురాలా.
అవును మహాత్మా.
అవునమ్మా భక్తురాలా. అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా చెడవోలేసు అమ్మ నా భక్తురాలా. అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా. అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా కదిరి నరసింహ దేవుడ నరసింహ. అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గణమాదులేటి బుల దేవుడ బదిలేటి. అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గోవిందరాజు అమ్మ నా భక్తురాలా. అటు అందరి కాటికి చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా.
అమ్మా భక్తురాలా, అందరి కాటికి పెద్దవాడు పెదవావులేసు, ఆయన కాటికి చిన్నవాడు చిన్నవావులేసు, ఆయన కాటికి చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కాటికి చిన్నవాడు మా అన్నయ్యనవంటి కదిరి దేవుడు, ఆయన కాటికి చిన్నవాడు గణమతులట్టు నేను, నాకన్నీ చిన్నవాడు గోవిందరాజు, మా అందరి కాటికి చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరుడమ్మా భక్తురాలా.
అదేమిటి దేవా? పెదవావులేసు, చిన్నవావులేసు. అవును మహాత్మా. అవును దేవా. అవును స్వామి. అవును మహాత్మా.
అమ్మా భక్తురాలా, ఆహా అమ్మ వినవినా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, అటు ఏమి కొరతయు కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
అదేమిటి దేవా?
అటు ధనధాన్యములో కొరత కలిగిన పలగొండలోనా నా భక్తురాలా.
అవును స్వామి.
రొక్క రోజుమో కొరత కలిగిన పలగొండలోనా నా భక్తురాలా. ఏమి కొరతయు కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా. అమ్మా భక్తురాలా, నీ యొక్క పాల్గొండపురి పట్టణంలోన ధనమైన కొరత కలిగిన లేక ధాన్యమైన కొరత కలిగిన ఏమి కొరతయు కలిగి తల్లి నీవు నా కోవెలకు వచ్చి ఉన్నావు.
అదేమిటి మహాత్మా? అవును స్వామి. అలాగే తెలుపుతాను, ఆలకించండి మహాత్మా.
అలాగనే తెలుపమ్మా భక్తురాలా.
జయలక్ష్మీ రమణ గోవిందా. ఏమీ లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు స్వామి, నీ కోగిలాకు.
అదేమిటమ్మా?
గోవిందాదన ధాన్యంబులు దండిగున్నాయి పాలుగుండాలోనా స్వామి, పాలుగుండాలోనా.
ధాన్యమో దండిగున్నది పాలుగుండాలోనా, పాలుగుండాలోనా.
గోవింద వేలడానికి రాజ్యమున్నది పాలుగుండాలోనా స్వామి, పాలుగుండాలోనా.
అదేమిటమ్మా భక్తురాలా? వేలడానికి రాజ్యమున్నది పాలుగుండాలోనా, పాలుగుండాలోనా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకు కలిగినారే
ఇదేమిటమ్మా భక్తురాలా?
స్వామి, నాకు కలిగినారు.
ఆరు మంది కొడుకుల సంతోన ఆడబలాలే,
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకు ఆడబాల లేదే.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఓటమిచ్చియో
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
కన్యాదానము చెయ్యడానికి ఆడబాల లేదే, ఆడబాల లేదే.
గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలెను,
అదేమిటమ్మా భక్తురాలా?
స్వామి నాకే కావలెను.
ఆడబాల సంతానము స్వామి నాకే కావాలనే. మా భక్తురాలా.
వెళ్ళడానికి రాజ్యం ఉంది, ఇక్కడ బంగారు టగటులు, అద్దాల దర్శి గాజు మేడలున్నాయి.
అవును అవును కదా. ఆహా.
6 మంది కొడుకుల సంపద ఇన్ని కలిగి ఉన్నను గాని 6 మంది కొడుకుల సందనం ఒక ఆడబాల సంతానం లేక, గోత్రమెత్తి పాడడానికి ఒక ఆడవాళ్ళ సంతానం లేక, కన్యాదానము చేయడానికి ఒక ఆడవాళ్ళ సంతానం లేక నేను నీ కోవిల ముందర సిరిసి కింద సిరిపాదం పైన తపస్సు పట్టి ఉన్నాను దేవా.
సంపద కానీ ఆహా లేఖ అవునమ్మా భక్తురాల. మా భక్తురాల, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, నాదొక చిన్న విన్నపం, అది ఆలకించి వినమ్మా.
అదేమిటి మహాత్మా? కావున అదేమిటో తెలపండి స్వామి.
అలాగనే మా భక్తురాల. ఆహా. అమ్మ వినవినా భక్తురాల, ఓ భక్తురాల, హరి భక్తురాల, ఆడబాల సంతానము తల్లి అవసరము లేదు మా భక్తురాల. అమిరితేనియో ఆడ జన్మమే అది కొంత మేలు మా భక్తురాల. అమరకపోతే ఆడ జన్మమే అడవుల్లా పాలు మా భక్తురాల. పట్టిన తపస్సు నీవు వదిలి పలగొండ చేరు మా భక్తురాల. మా భక్తురాల, ఆడబాల సంతానం అవసరం లేదు.
అదేమిటి మహాత్మా?
అమీర్తేనియో ఆడ జన్మమది కొంత మేలు.
అవును స్వామి.
అమరకపోతే ఆడ జన్మం ఆడ ఉల్ల పాలమ్మ.
అదేమిటి దేవా?
నీవు పట్టిన తపస్సు వదిలి నీ యొక్క పాల్గొండ పరిపటనం చేరవమ్మా భక్తురాల.
అవును స్వామి. దేవా, నాది పరుగులు నాలుగు ఆలకించండి స్వామి.
అదేమిటమ్మా భక్తురాలా?
దేవా మీ ఆ గోవింద రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
రామ రామ ఓ రామ రామ ఆ అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలెను. ఆ ఆడబల సంతానము దేవా నాకే కావలెను.
ఏంటి మాటలు పలుకుతున్నావా భక్తురాలా?
గోవింద ఆడబల సంతానము స్వామి ఇవ్వకపోతేను. ఆ ఆడబాల సంతానము స్వామి ఇవ్వకపోతేను.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద కుచ్చులల్ల మల్ల.
అమ్మా భక్తురాలా, వద్దమ్మా భక్తురాలా, అమ్మా భక్తురాలా.
స్వామి మహాత్మా, ఒక ఆడబాల సంతానం కొరకై మీ కోవెల మందిర శిరసు కింద సిరి పాదం పైన తపస్సు పట్టి ఉన్నాను కదా దేవా.
ఆహా, కొరకై అవునమ్మా,
ఆడబాల సంతానం ఇవ్వకపోతే మీ పాదాల చెంత నా ప్రాణాలైన వదులుతాను, కానీ పాల్గొండ పరిపట్నానికి ఎంత మాత్రమైనా వెనుతిరిగి వెళ్ళను స్వామి.
ఇవ్వకపోతే ఆహా అమ్మా భక్తురాలా,
అదేమిటి దేవా?
అలాగనే ఆడబాల సంతానం ఇచ్చేదనమ్మా.
అలాగే ఇవ్వండి మహాత్మా.
నీవు పరిపదనము చెప్పిన విననో విన జాలమంటున్నావు కదా, అందుకే ఆడబాల సంతానం ఇచ్చేదనమ్మా భక్తురాల.
వినజాలకున్నాను కదా, ఇవ్వండి మహాత్మా.
ఆహా, ఏయ్ అరటి ఫలములు నిమ్మ ఫలములు ఆమె గోవింద గణవతులేని పట్టవమ్మవో భక్తురాల పైన పట్టావో నా భక్తురాల. అటు భక్తురాలియో కొంగనేసడే గణమద్దులేటి దేవుడు మదిలేటి.
దేవుడు వదిలేటి.
అమ్మా భక్తురాలా, ఏయ్!
అదేమిటి మహాత్మా?
వార వార శని వారము నాడే ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాలా.
అవును స్వామి.
అటు తల అంటి తల స్నానము చేసి భోంచేయవమ్మా అమ్మ నా. అటు పండ్లు తిన్న 10 ఘడియాలకే బాల గర్భములే అటు నీకొచ్చునమ్మా. ఆ పుట్టబోయే ఆ చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు అటు నువ్వు పెట్టావమ్మా.
అలాగే మహాత్మా.
అవునమ్మా భక్తురాలా. అమ్మ భక్తురాలా, నేను ఇచ్చిన అరటి పొలములో నిమ్మ పొలములో తీసుకుని వెళ్ళి నీ యొక్క పాలగుండాపురి పట్టణములోన మీరు సతిపతులిద్దరు భోంచేయగా నీకు పండ్లు తిన్న 10 గడియలకు బాలగర్భములొచ్చును.
అదేమిటి స్వామి? తీసుకొని వెళ్ళి అవును స్వామి. భోంచేయగా అవును మహాత్మా.
అలాగే ఆ పుట్టబోయే చిన్న బిడ్డకు చిన్నమ్మ నామకరణం చేయవమ్మా భక్తురాలా.
చిన్న బిడ్డకు అలాగే మహాత్మా.
అలాగేనమ్మా, నేను కదిరి కోవిలకు వెళ్ళి వచ్చేదను.
అలాగే వెళ్ళిరండి స్వామి.
అలాగేనమ్మా. ఆహా, ఏయ్! మాటలాడుతా మాయమైతడే గణపతులేటి దేవుడు మదిలేటి. కదిరి కోవిలికి చార వస్తడే గణపతులేటి దేవుడు మదిలేటి. ఏయ్, తిరుపతి కొండకు చార వస్తడే గణపతులేటి దేవుడు మదిలేటి.